హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 75. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభినవ్ చెప్పేది క్యూరియాసిటీగా వింటూ తన బెడ్ మీద పడుకొని అతని వైపు చూస్తూ ఉంది భార్గవి. ఆమె తను చెప్పేది ఇంట్రెస్ట్గా వినడంతో చెప్పడం కంటిన్యూ చేశాడు అభి. ఇప్పుడు వాళ్ళిద్దరూ మళ్ళీ కొత్తగా ప్రేమించుకుంటూ కొత్త జీవితం కోసం ప్లాన్ చేసుకుంటున్నారు. మా వాడికి తను ప్రేమించిన అమ్మాయి ఎలాంటి పొజిషన్లో ఉన్నా సరే ఆ అమ్మాయి తప్ప వేరే ఎవరూ అవసరం లేదు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఇంకా ఏదో సంగీతంలోనే ఉంది. తన డౌట్స్ ఇంకా పెంచడానికి కాకపోతే పెళ్ళైన 3 సంవత్సరాల వరకు పిల్లలు పుట్టలేదని ఆమెకు డైవర్స్ ఇచ్చి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న తన భర్త ఇప్పుడు మా ఫ్రెండ్ అతని గర్ల్ ఫ్రెండ్ హ్యాపీగా ఉండడం చూడలేక మళ్ళీ భర్తలాగా పెత్తనం చేస్తూ ఆ అమ్మాయిని వెంట పడుతున్నాడు. పాపం ఆ అమ్మాయి ఇప్పుడు ఎటూ తేల్చుకోని స్థితిలో ఉంది. ఒక ఆడదానిగా నువ్వైతే ఆమెకు ఎలాంటి సలహా ఇస్తావు భార్గవి? భర్త నుండి విడిపోయాక ఆ అమ్మాయి తను ప్రేమించిన వ్యక్తితో కలిసిపోవడం తప్ప అంటూ భార్గవి జీవితాన్ని ఇంకో విధంగా మార్చి సలహా కోసం అన్నట్టు ఆమెనే అడిగాడు అభినవ్. భార్గవి గతం గురించి ఆమెకి నిజాలు చెప్పడం కోసమే అభినవ్ ఆ టాపిక్ని ఇలా మొదలుపెట్టాడు. భార్గవి నుండి ఎలాంటి సమాధానం వస్తుందా అని కాసేపు ఎదురు చూసిన అభినవ్కి ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో భార్గవి వింటున్నావా అని మళ్ళీ పిలిచాడు. అప్పటికీ కూడా ఆమె నుండి రెస్పాన్స్ లేదు. ఏమైందో అని ఆమె వైపు తిరిగి చూస్తే నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకొని పడుకుని ఉంది భార్గవి. నేనింకా నీతో చాలా విషయాలు చెప్పాలి భార్గవి, కానీ నువ్వు అప్పుడే నిద్రపోయావా అనుకుంటూ తను కూడా సీలింగ్ వైపు చూస్తూ పడుకున్నాడు అభినవ్. అతని ముందు భార్గవి అలా నిద్రపోతున్నట్టు నటించింది, కానీ ఆమె నిజంగా నిద్రపోలేదు. అభినవ్ చెప్పేది వింటూ ఆలోచనలో పడిపోయింది భార్గవి. అభి నాతో ఈ కథ చెప్పడానికి కారణమేంటి? ఎవరో ఫ్రెండ్ది అంటున్నాడు, కానీ నాకెందుకో ఈ కథని అభినవ్ ఓన్ చేసుకున్న విధానం బట్టి ఇది ఎవరిదో కాదు, మా కథే అనిపిస్తుంది. అభికి యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఈ వైజాగ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ బట్టి నాకు అదే నిజమనిపిస్తుంది. నేను అభికి దూరమైన తర్వాత సిద్ధార్థిని పెళ్లి చేసుకున్నానేమో. మొన్న షాపింగ్ మాల్లో కనిపించిన నిషా కోసం అతను నన్ను వదిలేసి ఉంటాడు. మరైతే అతను మళ్ళీ ఇప్పుడు నన్ను ఏమాశించి వెంటపడుతున్నాడు? భగవంతుడా, నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు. మామూలుగా అయితే తెలియాల్సిన అవసరం కూడా లేదు. కానీ నా బాధను కూడా అభినవ్ ఒక్కడే భరిస్తున్నాడు. నాతో ఎలా చెప్పాలో తెలియక దిగులు పడుతున్నాడు. పరిస్థితులు మళ్ళీ చక్కబడాలి అంటే నాకు నా గతమేంటో గుర్తుకు రావాలి. ఇప్పుడు నన్ను వెంటాడుతున్న ప్రశ్నలకు సమాధానాలు నాకు తెలియాలి అనుకొని ఆలోచించుకుంటూ నిద్రలోకి జారుకుంది భార్గవి. నేనేమీ నిన్ను కోరుకొని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. ఫ్రెండ్స్ ముందు గొప్ప కోసం నిన్ను ప్రేమించినట్టు నటించా. నువ్వు నిజం అనుకొని నన్నే ప్రాణంలా భావిస్తుంటే జాలిపడి పెళ్లి చేసుకున్నా అంటూ భార్గవికి విడాకులిచ్చే ముందు సిద్ధార్థ్ మాట్లాడిన మాటలు చెవుల్లో అదే పనిగా మారుమోగుతుంటే ఉలిక్కిపడి నిద్రలో నుంచి లేచి కూర్చుంది భార్గవి. అలా మాట్లాడకు సిద్ధార్థ్, ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నాను. నన్ను మన బిడ్డని ఒంటరిగా వదిలేయకు అని రిక్వెస్ట్ చేస్తున్న భార్గవి మాటలు మాత్రం ఆమె గొంతు దాటి బయటకు రావట్లేదు. ఏమైంది, నేనెందుకు మాట్లాడలేకపోతున్నాను అనుకుంటూ చుట్టూ చూసింది భార్గవి. పక్కన ఉన్న బెడ్ మీద నుంచి మంచి నిద్రలో ఉన్న అభినవ్ కనిపించాడు ఆమెకు. అతన్ని చూశాక కూడా ఆమె తాను ఎక్కడ ఉందో అర్థం కాలేదు. సిద్ధార్థ్ గుర్తురాగానే తన కడుపులో ఉన్న బేబీ కూడా గుర్తొచ్చింది భార్గవికి. అప్రయత్నంగా కడుపు మీద చేయి పెట్టుకొని కన్నయ్య అని ప్రేమగా పిలుచుకుంటున్న భార్గవి ఆలోచనలు అప్రయత్నంగా అక్కడే ఆగిపోయాయి. తన కడుపులో ఉండాల్సిన బిడ్డ లేదని అర్థమైన మరుక్షణం ఆమె మీద ఇద్దరు మనుషులు ఇంట్లోకి వచ్చి దాడి చేసిన సంఘటన గుర్తొచ్చింది. అంతే, భయంతో ముడుచుకుపోయి వద్దు, నా బిడ్డనేం చేయొద్దు అని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఆ సౌండ్స్కి మెలకు వచ్చిన అభినవ్ కంగారు పడుతూ భార్గవి వైపు చూశాడు. ఆమె ముడుచుకుపోయి ఉండ చుట్టినట్టు బెడ్ మీద పడుకొని బిడ్డ గురించి ఏడవడం కనిపించింది అతనికి. భార్గవి, what happened? ఎందుకలా ఏడుస్తున్నావు అని కంగారుగా పిలుస్తున్న అభినవ్ మాటలకు కూడా ఆమె తేరుకోలేదు. అయ్యో, ఇప్పుడు ఎలా? భార్గవికి గతం గుర్తొచ్చినట్టుంది. కాళ్ళు చేతులు విరక్కొట్టుకొని ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉండి కనీసం తనకి ఈ టైంలో తోడుగా ఉండడానికి కూడా లేకుండా మంచానికి పరిమితమయ్యాను అని బాధపడుతూ భార్గవి వైపు దీనంగా చూశాడు అభినవ్. చాలాసేపు ఏడుస్తూ పడుకున్న భార్గవికి ఒకదాని తర్వాత ఒకటిగా 8 సంవత్సరాలలో జరిగిన సంఘటనలన్నీ వరుసపెట్టి గుర్తుకొచ్చాయి. వాటితో పాటే సిద్ధార్థ్ నుండి దూరమైన తనకు అభినవ్ దగ్గరవ్వడం గుర్తొచ్చింది. రూపం మారిపోయినా కొత్త వ్యక్తిలాగా వేరేవాడి భార్యలాగా కనిపించినా కూడా ఒకప్పటి అదే ప్రేమను అంతకు రెట్టింపుగా పంచుతూ తనకు దగ్గరవ్వడానికి అభినవ్ చేసిన ప్రయత్నాలన్నీ గుర్తొచ్చాయి. వైష్ణవి గారు మొదట్లో తనని ఒక మంచి ఫ్రెండ్లా ట్రీట్ చేయడం, తర్వాత తనను అభినవ్తో సమానంగా చూసుకోవడం గుర్తొచ్చాయి. అంతే, భార్గవికి వెంటనే అభినవ్ని చూడాలనిపించింది. వెంటనే తలెత్తి అతని వైపు చూస్తే దిక్కుతోచని స్థితిలో తన వైపే భారంగా చూస్తున్న అభినవ్ కనిపించాడు. వెంటనే బెడ్ దిగి ఫాస్ట్గా అభినవ్ దగ్గరికి వెళ్ళి అమాంతంగా అతన్ని హగ్ చేసుకుని, నా రూపం మారిపోయిన తర్వాత కూడా నేనే నువ్వు ప్రేమించిన భార్గవిని అని ఎలా తెలుసుకున్నావు అభి? నిజంగా ఈ ప్రపంచంలో నాకున్న అన్నిటిలోనూ you are the best. నీ ప్రేమను సంపాదించడమే నేను పుట్టిన తర్వాత చేసిన మంచి పని అనుకుంటా. I love you Abhi, really I mean it. I love you ever and ever అంటూ ఇంతకాలంగా అభినవ్కి చెప్పకుండా అతన్ని ఉడికిస్తూ దాచేసిన మాటలు ఇప్పుడు తనంతట తానుగా అతని ముందు ఎక్స్ప్రెస్ చేసింది భార్గవి. అదంతా కలో నిజమో అర్థం చేసుకోలేకపోతున్నాడు Abhinav. I love you, I love you too my dear Satyabhama అంటూ అభి కూడా ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇంతలోనే భార్గవి ఆలోచనలు మళ్ళీ తన కడుపులోని బేబీ మీదకు వెళ్ళాయి. ఒక్కసారిగా అతన్ని వదిలి కొద్దిగా దూరం జరిగి, నా బేబీ ఎక్కడ అభి అని అడిగింది. అంత సూటిగా అడిగిన ఆ ప్రశ్నకు తను మాత్రం ఏమని సమాధానం చెప్పగలడు? నీ బిడ్డ లోకం చూడకుండానే చనిపోయిందని ఆ తల్లితో చెప్పే ధైర్యం అభినవ్ చేయలేకపోయాడు. అలా చెప్పాల్సిన పరిస్థితి వచ్చేలా చేసిన దుండగుల మీద కోపం పెరిగిపోతుంటే అప్రయత్నంగా పిడికిలి బిగించి, నీ మీద అటాక్ చేసిన వాళ్లను ఐడెంటిఫై చేశాను భార్గవి. ఇప్పుడు వాళ్ళని ట్రేస్ చేసే పనిలోనే ఉన్నాడు ఆఫీసర్ శ్రీకాంత్. ఒకసారి వాళ్ళు నాకు దొరికితే జీవితం మొత్తం మీద చేసిన అన్ని తప్పులకు కలిపి ఇప్పుడే వాళ్ళకు శిక్ష వేస్తాను. వాళ్ళ చేత పని చేయించిన వాళ్ళకి ఈ భూమి మీద స్థానం లేకుండా చేస్తాను అని కోపంగా చెప్పాడు అభినవ్. తను అడిగిన దానికి సమాధానం నేరుగా చెప్పకుండా ఈ విధంగా మాట్లాడడంతో అసలేం జరుగుంటుందో ఊహించగలిగింది భార్గవి.
వద్దన్నా సరే గంగలా పొంగుతున్న దుఃఖాన్ని ఆపుకోలేక అలాగే అభినవ్ గుండెల మీద వాలి చాలాసేపు ఏడుస్తూనే ఉంది భార్గవి. అభినవ్కి యాక్సిడెంట్ జరిగి కొన్ని వారాలు గడిచాయి. అభినవ్ గాయాలు దాదాపుగా తగ్గిపోయాయి. కీర్తి, రాజు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. భార్గవికి గుర్తొచ్చిన గతం తాలూకు గాయాలన్నిటి నుంచి మెల్లిగా కోలుకుంది. కోలుకునేలా చేసింది అభినవ్ ప్రేమ. ఆ రోజు అభినవ్ని చెక్ చేసిన డాక్టర్, మిస్టర్ అభినవ్, ఆల్మోస్ట్ మీకు క్యూర్ అయిపోయింది. మీ కాలుకి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ కావడం వల్ల ఎక్కువ స్ట్రెస్ ఇవ్వద్దు. ఇంకా కొన్ని రోజులు మీరు స్టిక్ యూజ్ చేయాలి. కేర్ఫుల్గా ఉండండి. మిమ్మల్ని రేపు డిశ్చార్జ్ చేస్తున్నామని చెప్పాడు. కొన్ని వారాలుగా బెడ్కి అంకితమైన అభినవ్కి డాక్టర్ చెప్పింది వినగానే చెవుల్లో అమృతం పోసినట్టు ఫీల్ అయ్యాడు. Thank you doctor అని నవ్వాడు అభినవ్. డాక్టర్ భార్గవిని చూస్తూ, మేడం కొన్ని ఫార్మాలిటీస్ ఫిల్ చేయాలి, అవి చేస్తే రేపు డిశ్చార్జ్ అవ్వచ్చు అని డాక్టర్ చెప్పగానే ష్యూర్ డాక్టర్ అంటూ అతనితో వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి వచ్చింది భార్గవి. భార్గవి వచ్చేటప్పుడు అభినవ్ కోసం ఫ్రూట్ సలాడ్ తీసుకుని వచ్చింది. తను వచ్చింది కూడా గమనించకుండా దీర్ఘాలోచనలో ఉన్న అభినవ్ పక్కన కూర్చొని సలాడ్ని స్పూన్తో అతని నోటికి అందించింది భార్గవి. వద్దు భార్గవి అంటూ చేతిని పక్కకు తోసేశాడు అభినవ్. ఏమైంది అభి, ఈరోజు డల్గా కనిపిస్తున్నావు? హెల్త్ ఏమన్నా అప్సెట్ అయ్యిందా? డాక్టర్ని పిలుచుకురానా? ఆతుతాగా అడిగింది భార్గవి. అడగడంతో సరిపెట్టకుండా డాక్టర్ని పిలవడానికి వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపాడు అభినవ్. నాకు ఏం కాలేదురా, సూప్లో సలాడ్లో ఏదైతే ఏంటి, యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఈ చప్పటి ఫుడ్నే పెడుతున్నావు, వాటిని చూస్తేనే వికారం తిప్పుతుంది. నాకు స్పైసీ ఫుడ్ కావాలి భార్గవి, గారంగా అడిగాడు అభినవ్. అభినవ్ నార్మల్గానే స్పైసీ ఫుడ్ ఇష్టపడతాడు. హాస్పిటల్లో మెడిసిన్స్కి నోరు చప్పకపోవడంతో ఎంత ఇబ్బంది పడుతున్నాడో భార్గవికి తెలుసు. ఈ ఒక్కరోజు మాత్రమే అభినవ్, రేపు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళాక నీకు నచ్చినవన్నీ తిందువు, కానీ ఇప్పుడు ఇదే తినాలి, తప్పదు అని చెప్పింది. భార్గవి చెప్పడంతోనే అయిష్టంగానే తినడం మొదలుపెట్టాడు అభినవ్. లేని ఛాన్స్ తీసుకుంటూ అల్లరి చేసే అభినవ్ సైలెంట్గా ఉండడం చూసి ఆశ్చర్యపోయింది భార్గవి. అతని ఆలోచన జస్ట్ ఫుడ్ మాత్రమే కాదు అని అర్థమైంది ఆమెకు. మనసులో ఉన్న ఆలోచనలు పంచుకుంటే రిలీఫ్గా ఉంటుంది అభి. దేని గురించి ఆలోచిస్తున్నావు? ఎందుకు నీలో నువ్వే నలిగిపోతున్నావు? విషయం నాకు కూడా చెప్పకూడదా అని లాలనగా అడిగింది భార్గవి.
ఆ మాటకు భార్గవి చేతిని పట్టుకొని, నీ దగ్గర నాకు ఎటువంటి సీక్రెట్స్ లేవు భార్గవి, మన గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పాడు అభినవ్. మన గురించా? ఏం ఆలోచిస్తున్నావేంటి? ఎప్పటిలానే తమాషాగా చెప్పాడనుకుంటూ అడిగింది భార్గవి. బట్ భార్గవి ఆలోచనలు తారుమారు చేస్తూ, రేపు డిశ్చార్జ్ అయ్యాక ఏం చేయాలో అర్థం కావడం లేదు భార్గవి. మామ్ ఇక్కడే ఉంది, మామ్ని వదిలి నేను రాలేను, అలాగని ఇక్కడే ఉండలేను కూడా. ఇప్పటికే శాంతి అంటే నా పని మొత్తం ఒక్కతే హ్యాండిల్ చేసుకుంటూ చాలా ఇబ్బంది పడుతుంది అని పైకి మాట్లాడిన అభినవ్ మనసులో మాత్రం నా కోసం ఇప్పటికే చాలా రిస్క్ చేస్తున్నా భార్గవి, ఇంకొన్నాళ్ళు మనం ఇక్కడే ఉంటే సిద్ధార్థ్ ఏ క్షణంలోనైనా వచ్చేస్తాడనిపిస్తుంది. వాడిప్పుడు తన తప్పు రియలైజ్ అవుతున్నాడు. వాడి చుట్టూ ఉన్న మనుషుల గురించి తెలిసిన తర్వాత ఒక్కసారి వాడి మీద నాకే జాలేస్తుంది. అలాంటిది నువ్వు వాడిలో వచ్చిన మార్పు అర్థమైతే ఏం చేస్తావని భయంగా ఉంది అనుకున్నాడు. అప్పటి వరకు కేవలం అభినవ్ డిశ్చార్జ్ గురించి ఆలోచిస్తున్న భార్గవికి అభినవ్ చెప్పింది కూడా నిజమే అనిపించింది. కానీ అభినవ్ని వదిలి వెళ్ళడానికి మనసు ఒప్పుకోలేదు. భార్గవి ఆన్సర్ ఇవ్వబోయేంతలో రూమ్ డోర్ నాక్ చేసిన సౌండ్ వినిపించింది. ఆ డిస్టర్బెన్స్కి ఇద్దరు సర్దుకున్నారు. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చాడు ఒక వ్యక్తి. గుడ్ మార్నింగ్ సార్, నేను మీ ఫాదర్ మహేంద్ర భూపతి గారి పిఏని. మీ ఫాదర్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, లైన్లో ఉన్నారు అంటూ చేతిలోని ఫోన్ని అభినవ్కి అందించాడు ఆ పిఏ. పిఏ మాటలకు అభినవ్ అయిష్టంగానే ముఖం చిట్లించాడు. మహేంద్ర భూపతి పేరు వినడమే కానీ ఒక్కసారి కూడా చూడకపోవడం, పైగా అభినవ్ని కొడుకుగా అనౌన్స్ చేసినా కనీసం చూడ్డానికి కూడా రాకపోవటం వల్ల అతని గురించి వినగానే భార్గవిలో తెలియని టెన్షన్ స్టార్ట్ అయింది. అభినవ్ వైపు ఆతృతగా చూసింది భార్గవి. అభినవ్ మాట్లాడే వరకు అతను వెళ్ళడు అని అర్థమై విసిగ్గా ఫోన్ లాక్కొని హలో అన్నాడు అభినవ్. అభినవ్ హలో అనకముందు అటువైపు నుంచి అభినవ్ అని భూపతి గొంతు గంభీరంగా వినిపించింది. జీవితంలో మొదటిసారి తండ్రితో మాట్లాడడం మూలాన చొరవగా పలకరించలేక, అలాగని తన అయిష్టతను చూపలేక చెప్పండి అని ఏదో కొత్త వ్యక్తితో మాట్లాడుతున్నట్టు అన్నాడు అభినవ్. ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది నాన్న? Are you feeling better అని ఆరాగా అడిగాడు భూపతి. ఫైన్ అన్నాడు అభినవ్ ముక్తసరిగా. నువ్వు రేపు డిశ్చార్జ్ అవుతున్నావని డాక్టర్ చెప్పాడు. హాస్పిటల్ నుంచి నేరుగా మన ఇంటికి వచ్చేయి, నా పిఏ మిగిలినవి చూసుకుంటాడు అంటూ తను ఫోన్ చేయడానికి కారణం ఇండైరెక్ట్గా చెప్పాడు భూపతి. నో, నేను మీతో మీ ఫ్యామిలీతో కలిసి ఉండడం ఇంపాసిబుల్, నేను రావట్లేదు అని తేల్చి చెప్పేశాడు అభినవ్.
ఒక నిమిషం సైలెంట్గా ఉన్న భూపతి గొంతు సరిచేసుకొని, ఇక్కడికి వద్దు, నీ ఇంటికి వెళ్ళు. అది మీ అమ్మకు చాలా ఇష్టమైన ఇల్లు కదా, నీ గుర్తుందా? అక్కడైతే నువ్వు బెటర్గా ఫీల్ అవుతావు అని ఆప్షన్ ఇచ్చాడు భూపతి. భూపతి మాటలతో 8 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ జరగకముందు తను హైదరాబాద్లో వైష్ణవితో పాటు కలిసి ఉన్న ఇల్లు గుర్తుకొచ్చింది. తన బాల్యమంతా కూడా అక్కడే గడవడం వల్ల చాలా బాగా గుర్తుంది అభినవ్కి. పాత జ్ఞాపకాలు మెదడు రివైండ్ చేసి చూపిస్తుండగానే, నో, నేను వెళ్ళను, మీ సానుభూతి నాకు అక్కర్లేదు, నేను వేరే ఇల్లు తీసుకోగలను అని అంతే పంతంగా చెప్పాడు అభినవ్. అలా అనడానికి కారణం మహేంద్ర మీ మీద కోపం కాదు. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళడం అంటే అలా కూడా వైష్ణవిని వైజాగ్లో ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళడమే అని అభినవ్ ఆలోచన. ఇద్దరి సంభాషణలు పైకే వినిపిస్తుంటే ఇన్ని రోజులైనా తనని చూడ్డానికి కూడా రాని తండ్రి మీద అభినవ్ కొంచెం కోపంగా ఉన్నాడని అనిపించింది భార్గవికి. ఇద్దరి మాటలను మౌనంగా వింటుంది. అభినవ్, మొండిగా ప్రవర్తించకు, నాకు తెలుసు నువ్వు నా మీద కోపంగా ఉన్నావని, బట్ సిచ్యువేషన్స్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. నీ మీద అటెంప్ట్ జరిగింది, ఇప్పటికీ నీకు థ్రెట్ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఒంటరిగా ఉండడం సేఫ్ కాదు. నీకే కాదు, నీతో ఉన్న వారికి కూడా సేఫ్ కాదు. ఇప్పటికే నీ మామ్ కండిషన్ క్రిటికల్గా ఉంది. అన్నీ తెలిసి ఈగో చూపిస్తే మిగిలిన వారికి కూడా ప్రమాదం జరగచ్చు. నేనేం చెప్తున్నానో నీకు అర్థమైంది కదా అని గట్టిగా చెప్పాడు భూపతి. భూపతి మాటలకు ఆలోచనలో పడిన అభినవ్ ఆ మాటల్లోని పరమార్థాన్ని ఆలోచిస్తూ భార్గవి వైపు చూశాడు. తనకి తన తల్లికి యాక్సిడెంట్ అవ్వడం ఒకటే కాదు, సిద్ధార్థ్ వచ్చి భార్గవిని తీసుకెళ్లడానికి ట్రై చేయడం కూడా గుర్తుకొచ్చాయి అభినవ్కి. హాస్పిటల్లో ఉన్నప్పుడు హాస్పిటల్ మొత్తం సీసీ కెమెరాలతో పాటు అభినవ్ కోసం ఏర్పాటు చేసిన సెక్యూరిటీ కూడా ఉండడం వల్ల 1-2 సార్లు సిద్ధార్థ్ వచ్చినా ఏమీ చేయలేకపోయాడు. బట్ ఇప్పుడు బయట ఉండడం అంటే తనకు తన అవసరాలకు అన్ని విధాలుగా సరిపడే ఇల్లు దొరకాలి, అన్ని విధాల సెక్యూరిటీ ఉండాలి అని ఆలోచనలో పడ్డాడు అభినవ్. అభినవ్తో పాటు అతనితో ఉండేవాళ్ల శుద్ధి కోసం వాడు తన ఇంటికి రమ్మన్నా తన తండ్రి మాటలు ఈజీగా కొట్టిపారేయలేకపోయాడు అభినవ్. నిజమే, తన కోసం కాకపోయినా భార్గవి సేఫ్గా ఉండాలంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్లాల్సిందే అనుకున్న అభినవ్ ఓకే అని వెళ్ళడానికి ఒప్పుకున్నాడు Abhinav. That's good boy.
నీకు కావలసిన ఏర్పాట్లన్నీ పిఏ చూసుకుంటాడు. రేపు డైరెక్ట్గా ఇంటి దగ్గరికి తీసుకువెళ్తాడు. You don't worry, take care అని చెప్పి కాల్ కట్ చేశాడు భూపతి. ఫోన్ మాట్లాడడం అయిపోయాక అభినవ్ దగ్గర ఫోన్ తీసుకొని మార్నింగ్ కలుస్తాను సార్ అని చెప్పి వెళ్ళిపోయాడు పిఏ. తన తండ్రితో జరిగిన కాన్వర్జేషన్ గురించి ఆలోచిస్తూ బెడ్కి జారపడి కళ్ళు మూసుకున్న అభినవ్ తలని మెత్తగా నిమిరింది భార్గవి. అభినవ్ కళ్ళు తెరవకుండా భార్గవి చుట్టూ చెయ్యి చుట్టి దగ్గరికి తీసుకున్నాడు. మీ ఫాదర్ దగ్గరికి వెళ్ళడం నీకు ఇష్టం లేదా అభినవ్? ఫ్యామిలీని దూరం చేసుకోవడం సరైన పద్ధతి కాదు. ప్లీజ్ నా మాట విను. నీ వాళ్ళ దగ్గర ఉండడమే నీకిప్పుడు సేఫ్ అని నచ్చజెప్పబోయింది. ఆ మాటకు భార్గవి కళ్ళలోకి చూస్తూ, డాడ్ దగ్గరికి వెళ్ళడం ఇష్టం ఉన్నా లేకపోయినా నేను చేస్తుంది అదే భార్గవి. నా వాళ్లతో నా ఫ్యామిలీతో ఉండాలి అని ఆశపడుతున్నాను. అందుకే ఒప్పుకున్నాను. నాకు నా ఫ్యామిలీ కన్నా నా ఈగో ఏం ఎక్కువ కాదు అని స్పష్టంగా చెప్పేశాడు అభినవ్. స్టడీ రూమ్లోని కుర్చీలో వెనక్కి జారబడి కళ్ళు మూసుకొని కూర్చున్నాడు సిద్ధార్థ్. యాష్ట్రే నిండుగా సిగరెట్ ముక్కలు నిండిపోయి అతని చేతివేళ్ల మధ్యలో సగం కాలిన సిగరెట్ నెమ్మదిగా కారుతూ పొగను వదులుతుంది. ఎడతెగని ఆలోచనలు తల పగిలిపోతుంటే చేత్తో కణతలు నొక్కుకుంటున్నాడు. అయినా పెద్దగా తేడా లేకపోవడంతో విసుగ్గా లేచి బాల్కనీలోకి నడిచాడు. ఆ రోజు దీపావళి కావడంతో చీకటి పడకముందు నుంచి క్రాకర్స్ హడావిడి ఎక్కువగా ఉంది. ఆకాశంలో మెరుపు ముగ్గుల్లో మెరిసి మాయమవుతున్న వెలుగుని చూస్తూ నిల్చున్నాడు. సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే రోజు అతని కళ్ళ ముందు కదలాడింది. తన జీవిత నాశనానికి నాంది పడింది కూడా ఈరోజే కావడంతో గట్టిగా కళ్ళు మూసుకున్నాడు సిద్ధార్థ్. రిపోర్ట్స్ పాజిటివ్ వచ్చినట్టు హ్యాపీగా ఉన్న భార్గవి తన కోసం, తన తల్లి కోసం గిఫ్టులు తీసుకురావడం, తను నిషాతో టైం స్పెండ్ చేస్తూ ఆమెను పట్టించుకోకపోవడం గుర్తొచ్చాయి. తనని చూసి భార్గవి కళ్ళలో వచ్చిన మెరుపు, తన కోసం పడిన ఆరాటం సిద్ధార్థ్ మనసుల్లో ఈటల్లా గుచ్చుకుంటున్నాయి. భార్గవితో తను గడిపిన ఆఖరి రోజు ఇది. ఈరోజు కరిగిపోయినట్టే భార్గవి కూడా తన జీవితంలో నుంచి నెమ్మదిగా జారిపోయింది అని మనసు గతాన్ని తవ్వి చూపిస్తుంటే సిద్ధార్థ్ పిడికిలి గట్టిగా బిగుసుకుంది. వేళ్ల మధ్యలోని సిగరెట్ పిడికిల్లో బలంగా నలిగిపోయిన మనసులోని నొప్పి కన్నా అది పెద్దగా బాధించలేదు సిద్ధార్థ్ని.
కళ్ళు తెరిచి తన చేతికున్న వాచ్ని చూశాడు సిద్ధార్థ్. అది భార్గవి తన ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి తిరిగి తనకు ప్రపోజ్ చేసినప్పుడు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్. దాదాపు 5 సంవత్సరాలు గడిచిపోయాయి. అతని ఆలోచనలు కాలేజ్ రోజుల్లోకి మళ్ళాయి. తను ప్రపోజ్ చేసినప్పుడు ఎంత అమాయకంగా ఉండేది భార్గవి. ప్యూర్ హార్ట్తో క్యూట్గా ఉండేది భార్గవి. భార్గవిలోని ఆ సెన్సిటివిటీ సిద్ధార్థిని ఎక్కువగా ఆకర్షించేది. తన బర్త్డే వస్తే తన కోసం గిఫ్టులు తీసుకోవడానికి ఎంతో కష్టపడి మరీ డబ్బు కూడబెట్టి వాటిని తీసుకుంది. ప్రేమ మొదలైన దగ్గర నుంచి విడాకులు తీసుకునే వరకు ప్రతి క్షణం తన ప్రామిస్లు అన్నీ నిలబెట్టుకుంది భార్గవి. బట్ తానేం చేశాడు? గుడ్డిగా నమ్మించి మోసం చేశాడు. నిషా పరిచయంతో మనసు వెర్రి ఆలోచనలు మొదలుపెట్టింది. భార్గవి ప్రేమను, నమ్మకాన్ని అన్నిటినీ ఒక్క నిర్ణయంతో సమాధి చేసేశాడు అని అతను చేసిన తప్పులు లెక్కలు వేసింది అంతరాత్మ. నిషా మాయలో పడిపోయి భార్గవిని వదులుకోవడం ఎంత పెద్ద తప్పో ప్రాక్టికల్గా తెలిసి వచ్చింది ఇప్పుడు సిద్ధార్థ్కి. వద్దన్న జిడ్డులో అంటుకొని వదలకుండా కావాలని టెంప్ట్ చేస్తూ చుట్ట చుట్టుకొని తిరుగుతున్న నిషాని ఎలా వదిలించుకోవాలో తెలియట్లేదు. తను లేట్ చేసే కొద్దీ భార్గవి ఆ అభినవ్కు దగ్గరైపోతుందని భయం అతన్ని లోలోపల తినేస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అభినవ్ భార్గవిని కిస్ చేసినా భార్గవి అడ్డు చెప్పకపోవడం సిద్ధార్థలో ఇన్సెక్యూర్ ఫీలింగ్ని విపరీతంగా పెరిగి అభినవ్ మీద కోపం తన్నుకు వచ్చింది. పిడికిలు గట్టిగా బిగించి పక్కనే ఉన్న వాల్కి గట్టిగా పంచిచ్చాడు సిద్ధార్థ్. అయినా కోపం తగ్గలేదు. ఏం చేసైనా ఇప్పటికిప్పుడు భార్గవిని తిరిగి తీసుకొచ్చేయాలని, తను కోల్పోయిన సంతోషాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకోవాలని ఆరాటంగా ఉంది. బట్ తను కనిపించినా పట్టించుకొని భార్గవిని, ఇంకా చెప్పాలంటే తప్పించుకొని తిరుగుతున్న భార్గవిని ఎలా కూల్చేయాలో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు సిద్ధార్థ్కి. కానీ పాపం అతనికి ఇంకా అసలు విషయం తెలీదు కదా. అదే భార్గవి ఎప్పుడూ అభినవ్ చూపిస్తున్న అన్కండిషన్ లవ్కి అభినవ్కి తన జీవిత భాగస్వామిగా నిర్ణయం చేసుకుందని. చల్లగా వీస్తున్న చలిగాలి సిద్ధార్థ ఆలోచనలోని వేడిని కూల్చేయలేకపోయింది. తెల్లవార్లు సిగరెట్లు తగలేస్తూ టీల మీద టీలు తాగుతూ బాల్కనీలోనే గడిపేశాడతను. తెల్లగా తెల్లవారిపోయాక ఏదో నిర్ణయానికి వచ్చినట్టు రెడీ అయ్యి కిందకొచ్చాడు సిద్ధార్థ్. ఒక డిసిషన్ అయితే తీసుకున్నాడు. కానీ దానికి బయటికి ఎక్స్ప్రెస్ చేస్తే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో అని అతడికి కూడా చాలా టెన్షన్గా ఉంది. బట్ భార్గవిని మళ్ళీ తన సొంతం చేసుకోవాలంటే ఆమె చూపించే ప్రేమ, ఆమె కుటుంబం పట్ల తీసుకునే కేర్, జీవితం పట్ల ఆమెకు ఉన్న బాధ్యత కేవలం తనకి మాత్రమే సొంతం అవ్వాలి అంటే ఇప్పుడు తీసుకున్న డిసిషన్ మాత్రమే కరెక్ట్ అని ఫైనల్గా డిసైడ్ అయ్యాడు. ఇక ఆలోచన మార్చుకోదలుచుకోలేదు. కిందకి రాగానే కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేస్తూ కనిపించిన ఇందిర దగ్గరికి వెళ్ళాడు. సిద్ధార్థ్ని చూసిన ఇందిర అతని ఫేస్ అంతా కమిలిపోయి కళ్ళు పీక్కుపోయి నీరసంగా ఉండడం గమనించి, సిద్ధార్థ్ అలా ఉన్నావేంట్రా, మళ్ళీ ఏమైంది? రాత్రి నిషా గొడవ పడిందా? కంగారుగా ప్రశ్నించింది ఇందిర. విషయం ఎలా చెప్పాలో అని కొద్దిసేపు తటపటాయించిన సిద్ధార్థ్ గట్టిగా గాలి పీల్చుకుని వదిలి, అమ్మా నేను నిషాకి డివోర్స్ ఇస్తున్నాను అని పేల్చాడు. మరి ఏం జరగబోతుంది? ఇందిర ఒప్పుకుంటుందా? నిషాకి సిద్ధార్థ్ డైవర్స్ ఇస్తాడా? భార్గవికి గతం గుర్తొచ్చింది. మరి ఏం జరగబోతుంది అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for watching.